కదిరి పట్టణంలో శ్రీ గణేష నిమజ్జనోత్సవం పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ప్రారంభమై ఇప్పటికి దేదీప్యమానంగా గ్రామంలోని అందరము కలిసి మనం చేసుకుంటున్నాం. మధ్యలో ఒక చిన్న సంఘటన జరిగిన అటు హిందూ పెద్దలు, ముస్లిం పెద్దలు అందరూ కూడా కలిసి కూర్చొని ఆ సంఘటన తర్వాత ఎటువంటి అవాంఛనీయ సంఘటన కూడా లేకుండా మనము కదిరి పట్టణంలో ఈ యొక్క గణేష ఉత్సవాన్ని దేదీప్యమానంగా చేసుకుంటున్నాం. ఇక్కడ ఉండేటువంటి మత సామరస్యానికి గుర్తింపు ఏంటంటే ఇక్కడే మసీదులో ఉన్నటువంటి పెద్దలందరూ, ముతువలీసు, అలాగే ఇక్కడ ఉండేటువంటి మదర్సా కమిటీ అనేక మంది ఆ విగ్రహం, వినాయకుని యొక్క విగ్రహం వచ్చినప్పుడు ఆ భక్తాదులందరికీ కూడా నీళ్లు, జ్యూసులు అన్నీ కూడా ఇస్తారు. అనేక చోట్ల ముస్లిం సోదరులు కూడా గణేష ఉత్సవాల్లో గణపతి యొక్క విగ్రహాన్ని అక్కడ పెట్టి పూజ కూడా చేయడం జరుగుతుంది. ఇక్కడ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో కూడా మనం చూస్తే ఆఖరి రోజుల్లో సాసవల చిన్నమ్మ కథ ఇది చూసినప్పుడు అనేక మంది ముస్లిం స్త్రీలు అక్కడికి రావడం, అక్కడ ఉండేటువంటి యొక్క స్వామిని కూడా ఆరాధించడం జరుగుతుంది. ఇటువంటి మత సామరస్యాన్నే ప్రపంచమంతా మనం కోరుకుంటున్నాం. అటువంటి దానికి ప్రతీకగా కదిరి నిలుస్తుందని మనం అందరము గర్వంగా కూడా చెప్పుకోవచ్చు. ప్రత్యేకించి ఈ యొక్క ఏర్పాట్లు ప్రతి సంవత్సరము చేస్తున్నటువంటి ఈ మదర్సా కమిటీ వారికి కానీ, ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద ముతువలీలకు కానీ అనేక మందికి శిరస్సు వంచి నమస్కారం చేస్తూ, ఇదే సామరస్యాన్ని ఎవరెవరైనా సరే కొంతమంది తెలియకుండా చేస్తే వాళ్ళని మన పెద్దలమే వాళ్ళని వాళ్ళకి నచ్చజెప్పి వాళ్ళు చేసేది తప్పు అని వాళ్ళకి తెలియచేసి మన యొక్క గ్రామం యొక్క విలువను మనం పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తాం. మరొకసారి ఈ కమిటీ వాళ్లకు, మదర్సా కమిటీ వాళ్లకు, ముస్లిం సోదరులకు గణేష ఉత్సవ సమితి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.